హాయ్ అండి. ఫంక్షన్లో చేసే బీట్రూట్ ఇగురు చాలా టేస్ట్గా ఉంది. ఎలా చేశారో ఏంటో అనుకుంటాం కదండి. అది చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. ఫస్ట్ బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న శనగపప్పుని, ఆ వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి పేస్టు, కరివేపాకు, కొబ్బరి, ఒక్క కొబ్బరి చెక్కను తురుముకోవాలండి. తర్వాత ఒక ఉల్లిపాయ, జీలకర్ర పొడి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత బీట్రూట్ కట్ చేసుకున్న ముక్కలు, శనగపప్పు వేసుకొని, ఉప్పు, పసుపు వేసుకొని కొంచెం హాఫ్ గ్లాస్ నీరు పోసి ఉడకబెట్టుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టి ఉడకబెట్టుకోవాలి. ఇది పక్క స్టవ్ మీద పెట్టి ఉడికిస్తున్నానండి. తర్వాత ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి ఎర్రగా. ఇప్పుడు అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నానండి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొబ్బరి తురుము వేస్తున్నానండి. కొబ్బరి కూడా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు బీట్రూట్ శనగపప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు అది కర్రీలోకి వేస్తున్నాను. ఇది బాగా కలుపుకోవాలండి. కొంచెం మూత పెట్టి ఉడికిస్తున్నాను. ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత జీలకర్ర పొడి వేస్తున్నానండి. ఇది బాగా కలపాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. ఇంకా రెడీ అయిపోయినట్టే. చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.